శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షుడు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం 22వ రోజు నిర్వహించామని ఆయన తెలిపారు, శనివారం వాగు శ్రీ వీరాంజనేయ దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం కార్తీక మాసంలో మొదలుపెట్టి డిసెంబర్ 1వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు, ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత పిరింట్ల నరసింహరావు, శ్రీమతి సీతాకుమారి కుమార్తె మార్తాంజలి పుట్టినరోజు సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని సందర్భంగా వారు తెలిపారు.
గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాపస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన సర్వం నూతన శ్రీరామం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యప్పలు శివస్వాములు భవానీలకి ఈ రోజు 22వ రోజు మన వాగుసేన వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో అయ్యప్ప స్వామి ఆలయం నందు ఈ రోజు అన్నదాతలు పెరింట్ల నరసింహారావు, తర్వాత సీతామహాలక్ష్మి, వాళ్ళ కుమార్తెగా మార్తాంజలి, నీ పేరు రా జయవినయ్, ఇలా కుటుంబ సభ్యులు ఆ పాప పుట్టినరోజు సందర్భంగా అయ్యప్ప స్వామికి శివ భవానికి అన్నసంస్కారం చేస్తున్నారు. ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు నూరు ఆరోగ్యాలతో, సిరి సంపదలు, భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటూ స్వామి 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 ప్రభువే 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 అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. స్వామి ఆరతి తీసుకోండి స్వామి. పదండి, నిదానంగా పదండి.
నిదానంగా.
వావర్ స్వామియే, కన్నిమూల మహాగణపతియే, నాగరాజావే, మాలికాపురత్తు లోకమాతావే, కరుప్ప స్వామియే, దేవిప్పన్ కారంద మూర్తియే, కాశీ వాసియే, హరిద్వార్ నివాసియే, శ్రీరంగపట్టణ వాసియే, కరుపత్తూరు వాసియే, వల్లపూడి ధర్మశాస్తావే, సద్గురునాథనే, విల్లాడి వీరనే, వీరమణికంఠనే, ధర్మశాస్తావే, శరణఘోష ప్రియనే, కాంతిమలై వాసనే, పొన్నాంబల వాసనే, పంబా శిశువే, పందళ రాజకుమారనే, వావరింతోళనే, మోహిని సుతనే, కల్కండ దైవమే, కలియుగ వరదనే, సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే, మహిషి మర్దననే, పూర్ణ పుష్కలనాథనే, వన్పులి వాహననే, భక్తవత్సలనే, భూలోకనాథనే, ఐందుమలై వాసనే, శబరిగిరీశనే, ఇరుముడి ప్రియనే, అభిషేక ప్రియనే, వేద పొరుళే, శుద్ధ బ్రహ్మచారియే, సర్వమంగళదాయకనే, వీరాది వీరనే, కుందార్పొరుళే, ఆనంద రూపనే, భక్త చితాది వాసవే, వావర్ స్వామియే, కన్నిమూల మహాగణపతియే, నాగరాజావే, మాలికాపురత్తు లోకమాతావే, కరుప్పు స్వామియే, దేవిప్పన్ కారంద మూర్తియే, కాశీ వాసియే, హరిద్వార్ నివాసియే, శ్రీరంగపట్టణ వాసియే, కరుపత్తూరు వాసియే, వల్లపూడి ధర్మశాస్త్రావే, సద్గురునాథనే, విల్లాడి వీరనే, వీరమణికంఠనే, ధర్మశాస్త్రావే, శరణఘోష ప్రియనే, కాంతిమలై వాసనే, పొన్నాంబళ వాసనే, పంబా శిశువే, పందళ రాజకుమారనే, వావరింతోళనే, మోహిని సుతనే, కల్కండ దైవమే, కలియుగ వరదనే, సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే, మహిషి మర్దననే, పూర్ణ పుష్కలనాథనే, వన్పులి వాహననే, భక్తవత్సలనే, భూలోకనాథనే, ఐందు.
Like, subscribe and press the bell icon for new updates.